రామ్ చరణ్ భార్య, మెగా ఇంటి కోడలు ఉపాసన కొణిదెల చేసిన వ్యాఖ్యలు నెట్టింట్లో హాట్ టాపిక్గా మారాయి. ఉపాసన నవంబర్ పదిహేడున ఐఐటి హైదరాబాద్కు వెళ్లి అక్కడ విద్యార్థులను ఉద్దేశిస్తూ మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంగా ఉపాసన అక్కడ అమ్మాయిలకు ఓ సలహా ఇచ్చారు. అదేంటంటే ముందు ఆర్థికంగా తమ కాళ్లపై నిలబడిన తర్వాతే పెళ్లి గురించి ఆలోచించాలని ఆమె స్పష్టం చేయడం విశేషం. పైగా అమ్మాయిలకు అతిపెద్ద ఇన్సూరెన్స్ వాళ్ళ ఎగ్స్ సేవ్ చేసి పెట్టుకోవడమే అని, దీనివల్ల మీరు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు పిల్లల్ని కనాలనేది మీ చేతుల్లోనే ఉంటుందని, ముందు ఆర్థికంగా స్వతంత్రంగా మారిన తర్వాతే పెళ్లి గురించి ఆలోచించాలని సూచించింది. తాను కూడా అలాగే చేసినట్లు చెప్పింది. పైగా అందుకు సంబంధించిన వీడియోను నెట్టింట్లో షేర్ చేశారు. దాంతో ఆ వ్యాఖ్యలు ఒక్కసారిగా నెట్టింట పెను దుమారం రేపాయి. ఏం చెప్తున్నారు అంటూ సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి కూడా. అదే తరుణంలో జోహో ఫౌండర్, మాజీ సీఎం శ్రీధర్ వెంబు కూడా ఉపాసన పోస్టుపై ఘాటుగా స్పందించారు. ఆయన ఉపాసన వ్యాఖ్యలకు వ్యతిరేకిస్తూ వివాహం చేసుకొని ఇరవై ఏళ్ల లోపు పిల్లలను కనండి అని యువతకు పిలుపునిచ్చారు. ఇది మనం సమాజానికి మన పూర్వీకులకు అందించే జనాభా విధిగా పేర్కొన్నారు. తాను అదే విశ్వసిస్తానని కూడా చెప్పారు. తాను కలిసే ప్రతి యువ వ్యవస్థాపకుడికి ఇదే విషయం చెప్తానని కూడా అన్నారు. ఉపాసన పిల్లలని కనడం కూడా బిజినెస్లా చూస్తున్నారు అంటూ కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి. మరి మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి.